ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మనకు మధ్యతరగతి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ మనము అందరి ఇంట్లో తినడం కోసం ఈ నెల నుండి, అంటే ఏప్రిల్ నెల నుండి సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అవి మేము కూడా తెచ్చుకున్నాము. ఇప్పుడు అవి వండడానికి ప్రిపేర్ చేస్తున్నాము. అవి వండిన తర్వాత చూద్దాం. చూసి మీరు కూడా అందరు పంట వండుకొని తినండి. చూద్దాం ఒకసారి వండిన తర్వాత ఎలా. అందరికీ నమస్తే. ఈరోజు ప్రభుత్వము అందజేసిన సన్న రైస్ బియ్యాన్ని మా ఇంట్లో వండిపించిన, నిజంగా కూడా చాలా బాగుంది. ఎందుకంటే మంచిని మంచి అనాలి, చెడును చెడు అనాలి. ఇన్ని రోజులు మనం తింటున్నాం అన్నం కరెక్టే, కానీ సన్న బియ్యాన్ని మనం 55-60 రూపాయలు పెట్టి కొనుక్కొని తింటున్నాం. కానీ ఇప్పుడు ఇవి మనకు వచ్చేది రూపాయి కిలో బియ్యం అని మనం అంత తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఎందుకంటే మనం రోజు తినే బియ్యం లాగానే ఉన్నవి. ఇది ఎవరెవరో ఏమో అనుకుంటూ ఉంటారు, అంటూ ఉంటారు. కానీ ప్రభుత్వం మాత్రం ఈ పని చేసి మధ్యతరగతి వాళ్ళకు కొంచెం ఉపశమనం కలిగించినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే చాలీ చాలని జీతాలు మనవి. ఇలా 25 కిలోలు, 24 కిలోలు అంటే దాదాపుగా ఒక 25 డేస్ వస్తాయి ఈజీగా మా కుటుంబానికి. కానీ అన్నం మాత్రము షాప్లో కొనుక్కొచ్చిన బియ్యం లాగానే నీట్గా ఉన్నాయి. మన దొడ్డు బియ్యం లాగా కాకుండా, చెత్త చెత్త కాకుండా మంచి చాలా నీట్గా ఉన్నాయి. ఎప్పుడు ప్రభుత్వం ఇలాంటి అందజేస్తే, ఇలాంటి మంచి పథకం అందజేస్తే మంచిని మంచి అనాలి మనం, దాన్ని ఏదో అపార్థం చేసుకోవద్దు. కానీ ఇది మాత్రం మాలాంటి వాళ్ళకు మాత్రం 85% లాభదాయకమే. దయచేసి దీన్ని అపార్థంగా ఎవరు భావించుకోవద్దు. ఎందుకంటే మంచి అన్నం రైతులు ఎంతో కష్టపడి పండిస్తారు మన కోసం. ఇవి మనం మంచిగా ఉంటేనే మనం తినగలుగుతాం, లేకపోతే తినలేము. కాబట్టి ఇప్పుడు ఇచ్చిన ఈ రేషన్ బియ్యం మాత్రం చాలా బాగున్నవి. ప్రతి నెల ఇలాగే ఇస్తే మధ్యతరగతి వాళ్ళకు కొంచెం ఉపశమనం కలిగించినట్టు అవుతుంది. ఎందుకంటే ధరలన్నీ పెరిగి ఉన్నాయి, మేము కొనలేకపోతున్నాం. ఇట్లాంటి ప్రతి నెల ఇస్తే మాత్రం బాగుంటుంది. ఎందుకంటే రైస్ మిల్లులు వాళ్ళు మరి మోసం చేస్తూ ఉంటారు ప్రభుత్వాన్ని. ఎందుకంటే ప్రభుత్వం నడవాలంటేనే డబ్బుతోని. మరి రైస్ మిల్లు వాళ్ళు ఏదైనా గ్యాంబ్లింగ్ చేస్తే మాత్రం చెప్పలేము. ఇప్పుడు మాత్రం రైస్ బాగున్నాయి, సూపర్.